హలో అండి, welcome to Lavanya randoms. మనము శ్రీ శివశక్తి కలెక్షన్స్ నుంచి వన్ మోర్ sale video. So ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్సే. మీరు అనుకోవచ్చు ఏంటి వీళ్ళు ఎవ్రీ టైం sale వీడియోనే పెడుతున్నారు అనుకొని, ఎందుకంటే వీళ్ళు స్టాక్ కూడా అలాగే తెస్తున్నారు, అలాగే sale చేస్తున్నారు. చాలా ఇవి కూడా అసార్టెడ్ సైజెస్ అనమాట. ఇప్పుడు నేను చూపించేది అంతా ఎం నుంచి స్టార్ట్ అవుతుంది. M, L, XL, double XL అన్నట్లు చూపిస్తాను. సైజ్ వైజ్ ఉంటుంది, మీరు కూడా సైజ్ వైజ్ చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఫర్ సపోజ్ ఎంలో నచ్చలేదు మీకు, కానీ మీది ఎం సైజ్ అనుకుంటే ఎల్లో కూడా చూడండి, కొంచెం ఆల్టరేషన్ చేయించుకుంటే సరిపోతుంది. సో అలాగా నెక్స్ట్ సైజ్లో కూడా మీరు చెక్ చేసుకొని మోడల్స్ నచ్చి దాంట్లో తీసుకోవచ్చు. సో ఏదైనా ఒకటే ప్రైస్ పడుతుంది అనమాట. నేను మీకు ప్రైస్ చెప్తాను. ఫస్ట్ అయితే మోడల్ స్టార్ట్ చేద్దాము. అండ్ అడ్రస్ వచ్చేసి ఇది మనకి జగద్గిరి గుట్ట అండి, హైదరాబాద్లో లొకేట్ ఉంటుంది, కూకట్పల్లి. జగద్గిరి గుట్ట బస్ స్టాప్ అంటే మోస్ట్లీ అందరికీ ఐడియానే ఉండే ఉంటుంది. అక్కడ కాంప్లెక్స్, చిన్న కాంప్లెక్స్ ఉంటుంది అనమాట. దాంట్లో ఈ షాప్ అవైలబుల్గా ఉంది. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మన వ్యూవర్స్ అందరికీ ట్రస్టెడే కదా lavanya randoms పేజ్ అంటే. సో మీరు హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. నేను షాప్లో వచ్చి షూట్ చేస్తున్నాను, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది ఆ ప్రైస్కి. సో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్లీ మంచి రెడ్ కాంబినేషన్ వచ్చింది. 3 పీస్ సెట్స్ ఇవి. ఇవి వచ్చేసి ఎల్ సైజ్లో చూస్తున్నాం ఇప్పుడు మనం. డిజిటల్ ప్రింటెడ్ దుప్పటా ఉంటుందండి. అండ్ ఇది టాప్ అనమాట. అన్ని బ్రాండెడ్. ఇది చూస్తే మనకి ఇండో ఎరా బ్రాండ్ నుంచి 2000 3000 రూపీస్ ఉంటుంది. మీరు ఏదైనా shopping మాల్కి కానీ అలా వెళ్తే ఏదైనా షాప్స్లోకి, ఇక్కడ మనకి ఓన్లీ 1000 రూపీస్లో sale చేస్తున్నారు ఇప్పుడు. ఈ సెట్ అంతా 1000లోనే. ఒకసారి మీరు దగ్గర నుంచి చూస్తే ఈ వర్క్ అంతా కూడా ఎంబ్రాయిడరీ చేసింది విత్ యాప్లిక్ వర్క్. ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇక్కడ మనకి యాప్లిక్ చేయించారు. అండ్ కింద దామన్లో కూడా అదే హైలైట్ అవుతుంది ఇది. అండ్ దీనికి బాటమ్ అండి. మొత్తం సెట్ వచ్చేసరికి ఓన్లీ 1000 రూపీస్. ఎల్ సైజ్లో మాత్రం ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో మీరు ఒకసారి చెక్అవుట్ చేసుకొని ఎంలో కానివ్వండి, ఎల్లో కానివ్వండి, ఇలా అయినా సరే తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్, ప్యూర్ సాటిన్ మిక్స్లో వస్తుంది ఇది. విత్ ఆర్గాన్స్ విత్ కాటన్ దుప్పటా, ఇది ఆర్గాన్సా కాదు. And all over digital print ఉంది. అండ్ మొత్తం చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. స్టోన్స్ అంటాం కదా, స్టోన్స్, రియల్ మిరర్స్ అంతా హెవీగా ఇచ్చారు విత్ ప్రింటెడ్ బాటమ్. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా, సాఫ్ట్ ఆర్గాన్సా, 1000 రూపీస్ ఓన్లీ. ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇట్లా ఫిష్ కట్ లో వస్తుంది అనమాట. ఫిష్ కట్ డిజైన్ లో ఇచ్చారు విత్ కాసు.
1000 రూపీస్లోనే. ఇది టాప్ అండ్ మనకి దుప్పటా, బెల్ట్ వస్తుంది. ఫ్రాక్ మోడల్, ఓన్లీ ఫ్రాక్ లాగా ఇచ్చారు. ఇది కూడా 1000 రూపీస్లోనే వస్తుంది. దుప్పటా అండ్ బెల్ట్, బాటమ్ రాదు, లాంగ్ ఫ్రాక్ సెట్. అండ్ ఇది వచ్చేసి అగైన్ డోలా పట్టులో విత్ కట్ వర్క్ దుప్పటా. ఎలిగెంట్గా ఉంటుంది డ్రెస్ అయితే. మోస్ట్లీ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే బడ్జెట్లో these are the best options. Tomato pink కలర్లో విత్ వీవింగ్ వస్తుంది and cut work, digital printed dupatta అండి. సాఫ్ట్ ఆర్గాన్జా ఇది. బాటమ్ కూడా వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. 1000 రూపీస్లోనే అండి. ఓన్లీ ఎల్ సైజ్ వాళ్ళకి ఇప్పుడు నేను చూపిస్తోంది. మీరు ఎక్కడికైనా ఈ మోడల్ వెళ్ళి అడిగితే ఇక్కడ ఇచ్చే ప్రైస్కి ఇంకెక్కడ ఇవ్వరు. ఇది టిష్యూ మిక్స్లో with cut work dupatta, total embroidery వచ్చింది. ఎక్కడ స్టోన్ కానీ సీక్వెన్స్ కానీ ఏమి యూస్ చేయలేదు, మొత్తం థ్రెడ్డే. Bottom only 1000 rupees. L size ఇప్పుడు నేను చూపిస్తోంది దాన్ని. ఇది కూడా కట్ వర్క్ దుప్పట్టా. సో ఇదైతే మాత్రం ఫ్రాక్ మోడల్లో వచ్చిందండి. యోక్లో ఇచ్చారు వర్క్ అండ్ కింద దామన్లో కూడా వర్క్ వస్తుంది నీట్గా. అసలు ఈ dresses ఈ 1000 రూపీస్ కంటే మీరు ఆలోచించాల్సిన పనులే, తీసేసుకోవచ్చు. మంచి క్వాలిటీలో ఇస్తున్నారు, అలానే లో క్వాలిటీ కూడా కాదు. హ్యాండ్స్కి కూడా హెవీగా వర్క్ వస్తుందండి. అండ్ ఇది satin with chinon dress, chinon dress వస్తుంది. చినాన్ మీద కూడా మొత్తం బుటీస్ అండ్ నెక్లో హెవీగా వర్క్ వచ్చింది, చాలా హెవీగా. Digital printed dupatta, bottom, just 1000 rupees. Shipping extra ఉంటుందండి. All over the India shipping చేస్తారు. అన్ని ఎల్ సైజ్ వాళ్ళకి ఇప్పుడు నేను చూపిస్తోంది. ఇది వచ్చేసి వన్ సైడ్ హెవీగా వస్తుంది, రిమైనింగ్ అంతా బుటీస్ వచ్చాయి. అండ్ దుప్పటా కూడా వీవింగ్లో ఉంటుంది. ఇది ఏంటంటే ప్యాటర్న్ బాటమ్ వచ్చేసి షరారా తీసుకున్నారు, sharara bottom. Only at 1000 rupees. Prices అయితే షాకింగ్గానే ఉన్నాయి నిజంగా. ఇది వన్ మోర్ లావెండర్ కలర్లో హెవీగా బీడ్స్ మధ్యలో హకోబా అంటాం కదా, అలా వచ్చింది విత్ డిజిటల్ ప్రింటెడ్ దుప్పటా. ఇది కూడా లైట్ గ్రీన్, సేమ్ అదే స్టైల్లో ఇచ్చారు, కాకపోతే కొంచెం వీవింగ్ కానీ ప్యాటర్న్స్ అంతా మారాయి. Digital printed dupatta, bottom straight cut bottom. అన్నిటికీ కూడా ఫ్యాబ్రిక్ని బట్టి లైనింగ్స్ అవైలబుల్గా ఉన్నాయండి, మోస్ట్లీ అన్నిటికీ ఉన్నాయి. ఇది కూడా వీవింగ్లోనే ఉంటుంది. సీక్వెన్స్ అండ్ కర్దానా ఇచ్చారు. షరారా బాటమ్, ఇది షరారా బాటమ్ అండి.
టిష్యూ మిక్స్లో. సో ఇది వచ్చేసి మనకి light peach colour, rust peach అంటాం కదా, అలా వచ్చింది. షైనీగా ఉంది. సో అసలు 1000 రూపీస్ అంటే ఆలోచించొద్దండి, నేను చెప్తాను కదా, మంచి క్వాలిటీ ఇస్తున్నారు, మంచి క్వాలిటీ అండ్ మంచి ప్రైజింగ్ కూడా. గిఫ్టింగ్కి కానీ మీ ఫ్రెండ్ ఎవరైనా చూస్తుంటే video తప్పకుండా మీ గ్రూప్లో ఉన్న వాళ్ళ మీ ఫ్రెండ్స్ కానీ నైబర్స్కి కానీ షేర్ చేయండి. shopping కి డెఫినెట్లీ మంత్లీ అన్నా వెళ్తూ ఉంటారు, వీక్లీ అన్నా వెళ్తూ ఉంటారు. ఇక్కడికి ఒకసారి వచ్చి చూడండి, క్వాలిటీ నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ కూడా తీసుకుంటారు మీరే. ఎల్లో చూసాం దీంట్లో, అదే దాంట్లో లావెండర్ కలర్, మంచి lavender shade with cotton lining అండి. ఇది లోపల లైనింగ్ కూడా ఇస్తారు 1000 రూపీస్కే. అండ్ ఇది వచ్చేసి మనకి కాటన్ అండ్ డోలాలో అంటే మిక్స్లో వచ్చింది అనమాట. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. స్ట్రైట్ కట్టే with cut work dupatta and bottom with lining అండి ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి వీవింగ్ అంటాం కదా మనము, వీవింగ్ దుప్పటాస్ అంటాం కదా, సో అలాగే వీవింగ్ dresses అంటాం కదా. చిన్న కర్దానా ఇచ్చారు, చిన్న పర్ల్స్ ఇచ్చారు, ప్యూర్ కాటన్ లైనింగ్, చాలా బాగుంది. ఫెస్టివల్స్కి ఎవరికైనా పెట్టడానికైనా కానివ్వండి చాలా బాగుంటుంది. విత్ కట్ వర్క్ అండి, టూ సైడ్స్ కట్ వర్క్ వస్తుంది దుప్పటాకైతే. జస్ట్ 1000 రూపీస్ ఈ ఐటమ్ కూడా. స్టార్టింగ్ మీద అండి ఎం సైజ్ స్టార్ట్ చేస్తున్నాము. ఇవి మంచి బ్రాండెడ్ ఐటమ్స్, నేను చెప్పాను కదా ఇంట్రోలో, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఫస్ట్లీ ఐటమ్ S4U brand నుంచి చూస్తున్నాం. ఇది 1000 రూపీస్లోనే ఎం సైజ్ అనమాట. ఈ సెట్ అంతా M size, different different brands నుంచి ఉంటాయి. ఫస్ట్లీ డోలా పట్టులో ఇది విత్ వీవింగ్ వచ్చింది, ఖర్దానాస్ అదంతా ఇచ్చారు. మీరు ఈ దుప్పటా మీద కానీ డ్రెస్ మీద కానీ gold కలర్లో కనిపిస్తుంది కదా, అది ఫాయిల్ ప్రింట్ కాదు, టోటల్ వీవింగ్. డ్రెస్ లైనింగ్ కూడా వస్తుంది. Rama green colour, 1000 rupees only. Dupatta మీద కూడా మొత్తం వీవింగ్, సైడ్స్ అంతా వీవింగ్ ఇచ్చారు, మధ్యలో డిజిటల్ ప్రింట్. మీకు మోస్ట్లీ డౌట్ అయితే రాదండి, ఎందుకంటే fabrics కానీ డిజైన్స్ కానీ మోస్ట్లీ చెప్తూనే ఉన్నాను. ఎక్కడైనా మిస్ అయినా కానీ మీరు ఎంక్వైరీ చేయొచ్చు ఒకసారి వాట్సాప్లో పంపించి. ఇది వచ్చేసి కొంచెం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో ఉంది, digital print with flip neck and contrast bottom, straight cut వస్తుంది, cotton dupatta, 1000 rupees only. And దీనికి హ్యాండ్స్కి కూడా ఇలా లేస్ ఇచ్చారు డిఫరెంట్గా, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో 3 పీస్ సెట్. చాలా సాఫ్ట్ ఉంది, స్లీవ్లెస్ ఇచ్చారు, స్లీవ్స్ అయితే లోపల ఉంటాయి. సో మీరు హ్యాండ్స్ అటాచ్ చేయించేసుకోవచ్చు. Top, dupatta and bottom 1000 only, shipping extra ఉంటుందండి. సో ఈ కలర్ అయితే చాలా బాగుంది విత్ డిజిటల్ ప్రింటెడ్, అంటే మొత్తం రోజెస్ వచ్చాయి దుప్పటా మీద. సో లుక్ కూడా బాగుంటుంది అనమాట ఫ్లోరల్లో. అండ్ ఇదే ఫ్లవర్స్ మనకి యోక్లో కూడా ఎంబ్రాయిడరీ చేశారు. ఇదైతే తప్పకుండా మీరు దగ్గర నుంచి చూడాల్సిందే, చాలా హెవీగా వచ్చింది. అండ్ ఫ్రంట్ టాజల్స్ కూడా ఉన్నాయి, ఇట్లా హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. చాలా హెవీగా ఉంది. ఈ ప్రైస్ రేంజ్కి ఇంత హెవీగా ఇంత ఫినిషింగ్ కూడా లుక్ ఇలా రావడం అనేది వెరీ రేర్. ఫ్రాక్ మోడల్ అండి ఇది, దామన్లో కూడా వచ్చింది. స్ట్రైట్ కట్ అనుకున్నాను బట్ అది దామన్ స్టైల్లో కూడా ఉందన్నమాట.
ఇది ఖాదీ కాటన్ దుప్పటా వస్తుంది. Straight cut top, front embroidery ఇచ్చారు విత్ నెట్ మీద ఎంబ్రాయిడరీ. అది కూడా కలర్ అయితే మాత్రం గర్ల్స్కి ఫేవరెట్ కదా. ఇది కూడా ఇండో ఎరా బ్రాండ్ నుండి 1000 రూపీస్లోనే. అండ్ ఈ ఐటమ్ వచ్చేసి టీల్ బ్లూ కలర్లో స్ట్రైట్ కట్ టాప్ అండి విత్ దామన్ వర్క్. యోక్లో కూడా వస్తుంది. యోక్లో మీరు చూస్తే మొత్తం థ్రెడ్ not work అంటాం కదా, అలా వచ్చింది. Not and bottom set మొత్తం 1000లోనే. సెట్ అంటే 1000 అండి. మీరు ప్రైస్ ఒకవేళ మిస్ అయినా కానీ మీరు ప్రైస్ గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు మనం పింక్ చూసాం కదా, లైట్ పింక్, దాంట్లోనే ఇంకొక షేడ్ ఇది. కాటన్ బాటమ్ కూడా వస్తుందండి, స్ట్రైట్ కట్ బాటమ్, మంచి branded items, Indo Era brand నుండి. దామన్లో కూడా హెవీగా ఇచ్చారు వర్క్ అయితే. ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు ఏంటంటే మాకు బడ్జెట్లో కావాలని అడుగుతూ ఉంటారు. సో ఒకటేసారి ఒక 5-6 కొనుక్కొని పెట్టేసుకుంటారు కదా, ఒక వీక్కి కానీ మంత్కి కానీ సరిపడా. మీకు అంత క్వాంటిటీలో అండ్ అన్ని మోడల్స్ బడ్జెట్లో ఇక్కడ దొరుకుతాయి. ఓన్లీ టాప్స్ కావాలన్నా, ఓన్లీ దుప్పటా టాప్ కావాలనుకున్నా, ఇలా సెట్స్ కావాలి అనుకున్నా కూడా. ఇది కూడా మనకి టిష్యూ మిక్స్లో వైట్ కలర్ ఇండోరా బ్రాండ్ నుండి విత్ బాటమ్ ఫ్లోరల్ దుప్పటా అండి. అండ్ ఈ ఐటమ్ కూడా చాలా క్లాసీగా ఉంది. ఎల్లో కలర్లో విడిగా 2000 రూపీస్ అలా sale చేసే పీసెస్ ఇవన్నీ. Yeah, yellow colour heavy finishing అయితే చాలా బాగుందండి. యోక్లో దగ్గర నుంచి చూడొచ్చు, యోక్ అంతా కూడా డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ దుప్పటా ఇచ్చారు ఇది. అండ్ యోక్ అంతా కూడా నెట్ ఫ్యాబ్రిక్ మీద డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసరికి బాటమ్ అండి, 1000 రూపీస్లోనే ఇది కూడా. సో ఈ ఐటమ్ ఓన్లీ లావెండర్ షేడ్లో విత్ మధ్యలో అంతా కూడా హకోబా ప్యాటర్న్ వచ్చేసి digital printed dupatta bottom. Price అది కూడా అంతే 1000 రూపీస్. చాలా సాఫ్ట్ మెటీరియల్, బటర్ సాఫ్ట్ అంటాం కదా, అలా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి 1000. And white red combination. So ఈ కాంబినేషన్ దొరకడం కష్టం మనకి, ఎప్పుడో రేర్గా వస్తూ ఉంటాయి, మళ్ళీ వచ్చినా కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ మనకి ఓన్లీ ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది ఇప్పుడు. ఫ్రంట్ అంతా జరీ థ్రెడ్తో ఇచ్చారు, దుప్పటా మీద కూడా జరీ వస్తుందండి. బాటమ్ మీకు వైట్ కలర్లోనే వస్తుంది. అండ్ వన్ మోర్, ఇది కూడా వీవింగ్లోనే, కింద దామన్లో అయితే హెవీ వీవింగ్ ఇచ్చారు, థ్రెడ్ జరీ వీవింగ్ అంటాం కదా అది. లుక్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ మెత్తగా ఉంది, విత్ లైనింగ్ అండి, cotton lining, teal blue colour bottom కూడా.
మీరు video చూస్తున్న వాళ్ళు ఎవరైనా shopping కి వెళ్ళేటప్పుడు మీ ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వెళ్ళండి. సో that మీకు మంచి బడ్జెట్లో అంటే the best ప్రైసింగ్లో దొరుకుతాయి. సో ఇది టొమాటో రెడ్ కలర్లో వస్తుందండి. స్ట్రైట్ కట్టే, సారీ ఫ్రాక్ మోడల్ అనమాట. ఏ లైన్ కట్లో వచ్చింది. దుప్పటా అండ్ బాటమ్ 1000 రూపీస్లోనే. ఇవి కూడా దామన్లో కానీ హ్యాండ్స్ కానీ మొత్తం వర్క్ వస్తుంది. గ్రే కలర్, పాచి గ్రీన్ అంటాం కదా, ఆ కలర్లో వస్తుందండి. ఇది కూడా 1000 రూపీస్లోనే టోటల్ వీవింగ్ బాటమ్ కూడా వస్తుంది దీనికి. ఇది ఫ్రాక్ దుప్పటా అండ్ బాటమ్ స్టైల్లో. ఫ్రాక్ కూడా 2 టైర్ 3 టైర్ వస్తుంది. ఓన్లీ ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, విత్ దుప్పటా పైరప్ చేయొచ్చు, విత్ బాటమ్ అయినా సరే 3 టైర్స్లో పైరప్ చేసుకోవచ్చు. ఫ్లేరీగా ఉంటుంది. అన్ని ఎం సైజ్లోనే అండి. ఇవి మళ్ళీ మీకు ఎల్లో కావాలంటే దొరకవు, ఎస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇవి కాటన్ ఎంబ్రాయిడరీ వచ్చింది, దుప్పటా మీద కూడా embroidery, chiffon fabric, only 1000. ఇవి వచ్చేసి ఎక్సెల్ సైజ్లో చూస్తున్నామండి ఇప్పుడు మనం. ఎక్సెల్ సైజ్లో కూడా లిమిటెడ్ అనమాట. సో ఇవి మళ్ళీ మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్లో కానీ ఎల్లో కానీ దొరకవు, ఓన్లీ ఎక్సెల్ ఐటమ్సే. కలీ మోడల్లో వస్తుంది ఇది. ఫ్రాక్ వెరైటీ అనమాట. కింద కొంచెం కట్టించారు, కొంచెం కంఫర్ట్ అనమాట, కూర్చునేదానికి లేచేదానికి బాగుండేలాగా. టిష్యూ మిక్స్లో వస్తుంది, లావెండర్ కలర్ లేస్ కానీ కింద దామన్లో వర్క్ కానీ నెక్ లైన్లో not work కానీ చాలా హెవీగా వచ్చింది. డిజిటల్ ప్రింటెడ్ దుప్పటా 1000 రూపీస్లోనే టిష్యూ మిక్స్లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ షైనీగా ఉంటుంది అనమాట వేసుకుంటే నైట్ టైం కానీ అట్లాగా పార్టీస్కి మీరు. హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ వస్తుంది. లైట్ గ్రీన్, గ్రీన్కి ఎల్లోకి మధ్యలో వచ్చిన షేడ్ ఇది. అండ్ దుప్పటా డిజిటల్ ప్రింట్లోనే. దీంట్లో హెవీగా బీడ్స్ కానీ అవేం తీసుకోలేదు, ఎక్కువ థ్రెడ్తోనే ఇచ్చారు. ప్రైస్ ఇది కూడా 1000లోనే. డోలా పట్టు, ఇది వీవింగ్ ఉంటుంది. పట్టు డోలా పట్టు అని చెప్పానంటే దాని మీద ఇంకా మీకు డిఫాల్ట్ అనుకోవచ్చు, వీవింగ్తో సహానే వస్తుంది. విత్ కర్దానాస్ యోక్లో అంతా, అండ్ మధ్యలో అంతా లైన్స్ లైన్స్ వీవింగ్లో ఇచ్చారు. దుప్పట కూడా లైన్స్ వస్తుంది. ఇదేమో బాటమ్ అండి. ఇది అగైన్ యోక్లో అయితే చాలా హెవీగా వచ్చింది కర్దానాస్ తోటి. దగ్గర నుంచి ఒకసారి చూడండి, ఇదంతా కర్దానా అనమాట. దుప్పటా ఇది S for you brand నుంచి. అన్ని బ్రాండెడ్ ఐటమ్సే ఉంటాయి. లో రేంజ్ నుంచి కూడా మీకు ఎంత బ్రాండెడ్ ఐటమ్ తీసుకున్నా కూడా మనకి ఇక్కడ మాక్సిమం 1500, కానీ ఈ వీడియోలో అయితే ఇంకా 1000 అయ్యేది తీసుకున్నా. ఇది కూడా హెవీగా షార్ట్ టాప్ ఇది. సో దీని మీదకి ఏంటంటే మనకి వచ్చేసి షరారా ప్యాంట్ తీసుకున్నారు. ఇది షరారా ప్యాంట్ వస్తుంది కింద. టాప్ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్, బాటమ్ ఏమో గ్రీన్. ఇది కూడా 1000లోనే, చినాన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసరికి దాందండి మనకి యాక్చువల్ గ్రీన్ బాటమ్ చెప్పాం కదా, ఈ ఐటమ్కి వస్తుంది. Short top with sharara bottom 1000లోనే.
అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్లో ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ తీసుకున్నారు, విత్ లైనింగ్ ఉంటుంది. దామన్లో కూడా వర్క్ వచ్చింది దీనికి. ఇక్కడ చూడండి, వర్క్ దామన్ వర్క్ వస్తుంది. డిజిటల్ ప్రింటెడ్ దుప్పటా. దుప్పటాస్ వేసుకుంటే చాలా రిచ్గా కూడా కనిపిస్తాం. ఫుల్ సెట్ 1000లోనే. అండ్ ఇది వచ్చేసరికి సీక్వెన్స్లోనే అండి. సీక్వెన్స్ ఆర్గాన్జా దుప్పటా వస్తుంది. కట్ వర్క్ దుప్పటా, దుప్పటా మీద కూడా మొత్తం వీవింగ్ వచ్చింది. సీక్వెన్స్ టాప్, ఇదేమో బాటమ్. Price only 1000. ఈ ఐటమ్ మనం ఇందాక ఎంఆర్ ఎల్ సైజ్లో చూస్తున్నాము. లావెండర్ కలర్ అండి. బాటమ్ కూడా సెల్ఫ్లోనే వచ్చేస్తుంది ఇట్లా. ఇది వచ్చేసరికి yellow, bright yellow, lemon yellow కూడా కాదండి, మ్యాంగో ఎల్లో. మ్యాంగో ఉంటుంది కదా, బ్రైట్ ఎల్లో. సో ఫ్రంట్ కానీ సైడ్స్ కానీ టోటల్ వీవింగ్ ఇచ్చారు. టూ సైడ్స్ వస్తుంది వీవింగ్ కూడా. అండ్ డిజిటల్ ప్రింటెడ్ దుప్పటా, బాటమ్కి కూడా వర్క్ వస్తుంది ఇట్లా కింద దామన్లో. సో ఏదైనా తీసుకోండి 1000 రూపీస్కే. ఈ సెట్లో ఈ వీడియోలో చూపించేవి సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్లో తీసుకున్నారు. ఇది కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి, జస్ట్ జర్నీ. సో యోక్లో ఒక్కసారి ఫ్లవర్ చూడండి. డ్రెస్లో ఇక్కడ ఒక ఫ్లవర్ వచ్చింది, కింద ఒక ఫ్లవర్ వచ్చింది. మొత్తం కర్దానా డీటెయిలింగే ఇక్కడ కూడా, with soft cotton lining, contrast bottom. యోక్లో కూడా వర్క్ వస్తుంది. చాలా ఎలిగెంట్ ఫీల్ ఉంటుంది డ్రెస్ అయితే. కంఫర్ట్ అనమాట, వేసుకోగానే హెవీగా అనిపించదు. ఫస్ట్లీ రిచ్గా ఉంటుంది మనకి. వీవింగ్ దుప్పట లావెండర్ కలర్లో, బాటమ్ కూడా ఇలా వస్తుంది. విడిగా 1800 1900 sale చేసిన పీసెస్ ఇవి. అండ్ ఇది వచ్చేసరికి ఆర్గాన్జా దుప్పటా అండి. బ్లాక్ కలర్, బాటమ్ కూడా బ్లాక్లోనే వస్తుంది విత్ లేస్ యోక్లో. అండ్ ఇది కూడా కలీ ప్యాటర్న్తో. వీటన్నిటికీ ప్యాచ్ లాగా ఇచ్చారు. ప్యాచ్ అంటే వేరే ఫ్యాబ్రిక్ తీసుకొని బ్యాక్గ్రౌండ్లో దాని మీద అంతా వర్క్ చేయించారు. హ్యాండ్స్ దగ్గర వర్క్ వస్తుంది, దామన్లో కూడా వర్క్ వస్తుంది. ఇది యాక్చువల్గా అయితే ఏ లైన్ అంటాం కదా, ఏ లైన్ ప్యాటర్న్లో కింద మాత్రం చిన్న కట్టించారు. డిజిటల్ ప్రింటెడ్ దుప్పట. అండ్ ఇది వచ్చేసరికి బాటమ్ అండి. ఇవన్నీ 1000 రూపీస్లోనే, మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ ఉంది, మళ్ళీ వస్తూనే ఉండొచ్చు కానీ బట్ ఈ మోడల్స్ దొరకపోవచ్చు, మళ్ళీ ఆఫర్లు కూడా రావచ్చు, చెప్పలేము. నావీ బ్లూ కలర్లో ఫ్లిప్ కాలర్ నెక్తో వస్తుంది ఇది. సాఫ్ట్ అండి, చాలా సాఫ్ట్ ఉన్నాయి మెటీరియల్స్ అయితే. ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ అండి. ఇది కూడా హకోబాలోనే light cream shade, skin colour అంటాం కదా, ఆ కలర్లో ఉంటుంది.
అండ్ ఇది కూడా కాటన్లోనే pure cotton, light blue colour with chiffon dupatta వస్తుంది. అండ్ బాటమ్ కూడా లైట్ బ్లూ. ఇప్పటివరకు చూసిన వాటిలో ఏ కలర్ రాలేదు, ఈ కలర్ అయితే రాలేదు అసలు, లైట్గా ఉంది. అండ్ ఆల్ ఓవర్ ప్రింట్తో వచ్చిందండి. కాటన్ ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడాను, సో ఇది ఆల్మోస్ట్ 2-3 సైజెస్లో వచ్చింది ఈ పీస్. ఇదేమో yellow pure cotton material, chiffon dupatta. యోక్లో మాత్రం మనకి వైట్ కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. సో ఇది వస్తే XXL size చూస్తున్నామండి ఇప్పుడు. XXL లో కూడా మోడల్స్ కానీ ప్రింట్స్ డిజైన్స్ అన్ని మారిపోయాయి. ఇది వచ్చేసి కొంచెం షార్ట్ టాప్ అనార్కలి మోడల్లో ఉంటుంది. విత్ దుప్పటా కూడా షిబోరి కైండ్ ఆఫ్ వచ్చిందనమాట. కలర్ చాలా బాగుంది. ఎక్కువ లాంగ్ టాప్స్ చూస్తూ ఉంటాం కానీ ఇలాంటి షార్ట్ టాప్ దొరకడం కష్టము. దట్ ఇప్పుడు మనకు దొరికింది ఓన్లీ 1000 రూపీస్ ప్రైస్ రేంజ్లో. మొత్తం సెట్ వస్తుంది 1000కి. సో స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆన్లైన్లో మీరు షేర్ చేయొచ్చు. వాట్సాప్లో నెంబర్ ఇస్తాను. శ్రీ శివశక్తి కలెక్షన్స్ వాళ్ళది జగద్గిరిగుట్టలో లొకేట్ అయి ఉంటుంది. కూకట్పల్లి మెయిన్ రోడ్ నుంచి ఒక 5-10 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు షాప్కి. వచ్చేసేసి పిక్ చేసుకోండి చెప్తాను నేను, ఎందుకంటే ఒకటికి చూసి ఇంకొకటి కూడా తీసుకుంటారు, ఆ ప్రైజింగ్ కానీ ఆ క్వాలిటీ చూసి, అందుకనే చెప్తున్నా. ఇది కూడా వెరీ సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. మధ్యలో మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్ అండి, ఇదంతా డిజిటల్ ప్రింట్, దాని మీద థ్రెడ్ తోటి జరీ తోటి వీవింగ్ ఇచ్చారు. మధ్యలో అంతా రియల్ మిరర్స్ వచ్చాయి, కింద దామన్లో మళ్ళీ లేస్ వచ్చింది. అన్ని డిఫరెంట్ మోడల్స్. మీకు ఏది మార్కెట్లో ఒకరి దగ్గర దొరికింది మళ్ళీ ఇంకొకరి దగ్గర దొరుకుతుంది, కానీ ఇక్కడ అయితే అట్లా లేవు. 1000లోనే లావెండర్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి వన్ మోర్ వెరీ సాఫ్ట్ అండి, సాటిన్ మిక్స్లో వస్తుంది అనమాట. సైడ్స్ అంతా లేస్ ఇచ్చారు, స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ ఇదేమో బాటమ్, ఇది కూడా 1000లోనే. బ్యాక్ కూడా వస్తుంది దీనికి, స్టోన్ వర్క్ రాదు కానీ నార్మల్ ప్రింట్ అంతా సేమ్ యాజ్ it front ఎలా ఉందో బ్యాక్ కూడా అలానే వస్తుంది. అండ్ ఇది కూడా మొత్తం ఎంబ్రాయిడరీ తీసుకున్నారు, పర్ల్స్ వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బాటమ్ అండి, బాటమ్ కాటన్లో. అండ్ ఇది కూడా కట్ వర్క్ దుప్పటా వస్తుంది, రా సిల్క్ టాప్, దాని మీద అంతా బుటీస్ వచ్చాయి విత్ టాజిల్స్ అండి. టాజిల్స్ కూడా మంచి కర్దానాతోటి డీటెయిల్స్ ఇచ్చారు అనమాట. సో లుక్ బాగుంటుంది. అంటే ఇప్పుడు ఎక్కువ రా సిల్క్ ఇలా బూటీస్ టాప్స్ ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ దాంతో పాటు మనకి ఇలా దుప్పటా వస్తుంది స్కాలపింగ్ లో, కాంట్రాస్ట్ దుప్పటా. లుక్ కొంచెం ట్రెడిషనల్ గా ఉంటుంది మనకి వేసుకుంటే. ఇది frock with belt, only frock బెల్టే వస్తుంది, దుప్పటా కానీ బాటమ్ కానీ ఏమీ రాదు. 1000 రూపీస్లోనే స్ట్రైప్స్ ఇచ్చారు, లెహరియా లుక్ అంటాం కదా అలాగా.
ఈ ఐటమ్ మనం ఇందాక ఎల్ సైజ్లో, ఎక్సెల్ సైజ్లో చూసాము. సేమ్ డిజైన్, ఎల్లో కలర్, ప్రీమియంగా ఉంటుంది. డ్రెస్ కూడా వేసుకుంటే చాలా ట్రెడిషనల్గా, ఓన్లీ 1000 రూపీస్లోని. ఇది కూడా దుప్పటా, ఓన్లీ ఫ్రాక్ అండి, సారీ దుప్పటా కూడా ఫ్రాక్కి బెల్ట్ వచ్చేస్తుంది. బెల్ట్ కూడా మొత్తం మిర్రర్స్, రియల్ మిర్రర్స్ వచ్చాయి. ఈ డ్రెస్కి ఎలా అయితే రియల్ మిర్రర్స్ వచ్చాయి, బెల్ట్ కూడా అంతే. మధ్యలో అంతా వీవింగ్, లీఫ్ ప్యాటర్న్తో వీవింగ్ తీసుకున్నారు. బ్యాక్ కూడా వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇదేమో లావెండర్ కలర్లో ఉంది ఇప్పుడు మనం చూస్తుంది. లావెండర్ మీద ప్యాచ్ ఇచ్చారు యోక్లో, ఇది థ్రెడ్ వర్క్. బాటమ్కి కూడా వర్క్ వస్తుంది. సో నేను డీటెయిల్స్ మిస్ అయినా కానీ బాటమ్స్కి కూడా మోస్ట్లీ వచ్చాయి వర్క్స్ అయితే. With floral dupatta. Chinon అంటే లైట్ వెయిట్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు. మీరు ఎన్నిసార్లు యూస్ చేసిన ఫ్యాబ్రిక్ ఏం కాదు. అలాంటి fabrics లో ఎల్లో షేడ్ విత్ బాటమ్ వస్తుంది. 1000 రూపీస్లోనే అండి మొత్తం సెట్. అజ్రక్ ప్రింటింగ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్లో టాప్, దుప్పటా, ఏ లైన్ టాప్ ఇది, అది కూడా కింద కూడా వర్క్ వస్తుందండి. అండ్ బాటమ్ అనమాట. మొత్తం సెట్ ఓన్లీ 1000లోనే. ఫ్రాక్ మోడల్ ఉంటుంది, ఫిట్టింగ్ అయిన తర్వాత భలే లుక్ ఉంటుంది. ఈ మోడల్స్లో అయితే చాలా కలర్సే వచ్చాయి ఈసారి. పర్పుల్ చూసాము, పింక్ చూసాము, గ్రీన్ చూస్తున్నాము, ఎల్లో చూసాము, కింద దామన్లో కూడా వచ్చింది. జస్ట్ 1000 రూపీస్ అండి ఈ సెట్ అన్ని. XXL మాత్రమే. ఎం చూసాము, ఎల్ చూసాము, ఎక్సెల్ కూడా చూసాము. Cotton dupatta, cotton dress, chiffon dupatta, white. ఇదైతే రాలేదు అసలు మనకి ఇంతవరకు ఏ సైజులోనూ. ఒకసారి యోక్లో చూస్తే పర్ల్స్ కానీ లేస్ అదంతా హైలైట్ చేశారండి. చాలా బాగుంది వర్క్ అయితే. విత్ సెల్ఫ్ బాటమ్, బాటమ్కి కూడా కింద దామన్లో వస్తుంది. టాప్కి కూడా వర్క్ వచ్చింది కదా. And same hand print brush టైప్లోనే దుప్పటాకి కూడా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి టాప్ అండి, టాప్ దుప్పటా మొత్తం సెట్ ఎల్లో కలర్లో, దాని మీద అంతా వీవింగ్ వచ్చింది, ఎంబ్రాయిడరీ అంటాం కదా అది. పట్టు స్టైల్లో with border weaving and all over short top అండి ఇది. షార్ట్ టాప్ అండ్ కింద వచ్చేసి బాటమ్ షరారా మోడల్లో తీసుకున్నారు. అజ్రక్ కైండ్ ఆఫ్ ఉంది చూడడానికి. 1000 రూపీస్లోనే సెట్. ఇది కూడా టోటల్ కట్ వర్క్ వచ్చేసి చైనీస్ కాలర్ నెక్ వస్తుంది. అండ్ మధ్యలో అంతా మనకి కట్లా కనిపిస్తుంది కానీ అటాచ్డే ఉంటుంది. సైడ్స్ కూడా వీవింగ్ ఉంది, బాటమ్కి కూడా వస్తుంది వర్క్. ఆర్గాన్జా దుప్పట్టా తీసుకున్న light cream 1000 rupees. And yellow కలర్లో టిష్యూ మిక్స్ అనమాట. ఈ ఐటమ్ కూడా మనకు వచ్చేసి 1000లోనే అండి. XXL సైజ్లో చూస్తున్నాం ఇప్పుడు ఇవన్నీ.